హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చెప్పుకోబోయే టాపిక్ సంగమేశ్వర దేవాలయం. ఈ దేవాలయం కర్నూలు జిల్లాలో ప్రసిద్ధ శైవాలయం. ఈ దేవాలయం కృష్ణా భవనాశి నదుల సంగమం వద్ద ముచ్చుమర్రి సమీపంలో శ్రీశైలం జలాశయం ముందరి ఒడ్డున ఉంది. జిల్లాలోని ఆత్మకూరు పట్టణానికి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో కృష్ణానదిలో సంగమేశ్వరాలయం ఉంటుంది. ఇది ఏడు నదులు కలిసే ప్రదేశం. ఏడాదిలో ఎనిమిది నెలల పాటు నీటిలో ఉండి కేవలం నాలుగు నెలలు భక్తులకు దర్శన భాగ్యం కలిగించే ఆలయం. వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ఆ పవిత్ర స్థలం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అసలు చరిత్రలోకి వెళ్తే పాండవుల వనవాసం సమయంలో ధర్మరాజు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలని నిర్ణయించాడు. ఆయన ఆదేశంతో శివలింగం తీసుకురావడానికి కాశీకి వెళ్లిన భీముడు ప్రతిష్ఠ సమయానికి రాలేదు. ఋషుల సూచన మేరకు వేపముద్దుని శివలింగంగా మలిచి ప్రతిష్ఠించి పూజలు చేశాడు ధర్మరాజు. దీంతో ఆగ్రహం చెందిన భీముడు తాను తెచ్చిన శివలింగాన్ని నదిలో విసిరేస్తాడు. భీముడిని శాంతింపజేయడానికి అతను తెచ్చిన శివలింగాన్ని నదీ తీరంలోనే ప్రతిష్ఠించి భీమలింగంగా దానికి పేరు పెట్టారు. భక్తులు భీమేశ్వరుణ్ణి ముందు దర్శించుకుని తర్వాతే సంగమేశ్వరుని దర్శించుకోవాలని సూచించినట్లు స్థల పురాణం చెబుతోంది. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన ఈ ఆలయం క్రమంగా శిథిలమైపోయింది. ప్రస్తుతం కల్పిస్తున్న ఆలయాన్ని సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం స్థానిక ప్రజలు నిర్మించారు. సుమారు లక్ష ఇరవై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఆలయంతో పాటు చుట్టూ ప్రాకారం నిర్మించినట్లు శిథిలాలను చూస్తే అర్థమవుతుంది. ఈ ప్రాకారానికి ఉత్తరాన గోపుర ద్వారం, పశ్చిమాన దక్షిణ ద్వారాలపై మండపాలు నిర్మించి ఉండేవని చరిత్ర చెబుతోంది. కానీ ప్రస్తుతం అవేమీ కనిపించట్లేదు. ప్రస్తుతం కనిపించే ప్రధాన ఆలయం అత్యంత సాదాసీదాగా ఉంటుంది. ముఖమండపం పూర్తిగా శిథిలమైపోగా అంతరాలయం, గర్భాలయాలు మాత్రమే దర్శనమిస్తున్నాయి. గర్భాలయంలో సంగమేశ్వరుడు పూజలు అందుకుంటున్నాడు. శివుడి వెనక వైపున ఎడమ భాగంలో శ్రీ లలితాదేవి, కుడివైపున వినాయకుడు దర్శనమిస్తారు. అంతకు ముందు వారిద్దరినీ వేర్వేరు ఆలయాలు ఉండేవి. అయితే అవి శిథిలమైపోవడంతో లలితాదేవి, గణపతులు గర్భాలయాల్లో ప్రతిష్ఠించారు. అన్ని ఆలయాల్లోలాగా ఈ క్షేత్రంలో నిత్యం పూజలు జరగవు. ఈ ఆలయం ఎక్కువ రోజులు శ్రీశైలం ప్రాజెక్టు నీటిలో మునిగి ఉండడమే దానికి కారణం. మరొక అద్భుతమైన విశేషం ఏమిటంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం సంగమేశ్వరాలయంలో ప్రతిష్ఠించిన వేపలింగం ఇప్పటికీ చెక్కు చెదరకపోవడం ఒకంత ఆశ్చర్య కలిగించక అయితే మానదు. ఆలయం ప్రాంగణంలోని అనేక ఉపాలయాల్లో దేవతామూర్తులు పూజలందుకునేవారు. ఆ ఆలయాలన్నీ శిథిలమవడంతో కర్నూలు జిల్లాలోని అనేక ఆలయాలకు వాటిని తరలించారు. వాటితో పాటు పల్లవ సాంప్రదాయంలో నిర్మితమైన రథం కూడా ఉండేది. దాన్ని పురాతత్వ శాఖ వారు జగన్నాథ గుట్టకు తరలించారు. ఈ ఆలయం మొదట నది ఒడ్డున ఉండేది. శ్రీశైలం డ్యాం నిర్మాణం తర్వాత సంగమేశ్వరాలయం ఇరవై మూడు ఏళ్ల పాటు నీటిలోనే మునిగిపోయింది. అసలు ఇక్కడ ఆలయం ఉందనే విషయం కూడా జనం మర్చిపోయారు. రెండు వేల మూడు తర్వాత శ్రీశైలం డ్యాం నీటి మట్టం పడిపోయిన కాలంలో మాత్రమే ఆలయం నీటి నుండి బయటపడింది. అప్పటి నుంచి తిరిగి ఆలయంలో పూజలు ప్రారంభమయ్యాయి. ప్రపంచంలో ఏడు నదులు ఒకే చోట కలిసే ఏకైక ప్రదేశం ఈ సంగమేశ్వరం. కర్నూలు జిల్లా కొత్తపల్లి మండలంలో తుంగ, భద్ర, కృష్ణ, వేణి, భీమ, మలాపహరణి, భవనాసి నదులు కలిసే ఈ ప్రదేశాన్ని సంగమేశ్వరం అంటున్నారు. ఈ నదుల్లో భవనాసి నది మాత్రమే పురుషుడి పేరున్న నది. మిగిలినవన్నీ స్త్రీ పేరున్న నదులే. భవనాసి తూర్పు నుంచి పశ్చిమానికి ప్రవహిస్తే మిగిలిన నదులన్నీ పశ్చిమం నుంచి తూర్పుకు వెళ్తాయి. ఈ నదులన్నీ కలిసి జ్యోతిర్లింగం, అష్టాదశ శక్తిపీఠం శ్రీశైలం పుణ్యక్షేత్రాన్ని తాకుతూ ప్రవహించి చివరికి సముద్రంలో కలిసిపోతాయి.
ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా మొత్తం భారతదేశంలో మనకి తెలియని హిందూ ఆలయాలు ఎన్నో ఉన్నాయి. వాటి గురించి వెలికి తీసి మీ ముందుకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. Okay friends, do subscribe for more interesting videos.